దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము సామెతలు గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనము. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే మన దేవుడైన యెహోవా చూచుచున్న న్యాయాధిపతి. ఆయన కన్నులు ప్రతి స్థలము మీద ఉంటాయి. ఆయన కన్నులు ప్రతి వానిని లక్ష్య పెడుతూ ఉంటాయి. మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారు గాని మన దేవుడైతే మన హృదయమును అంతరంద్రియములను ఆయన పరిశీలించుచున్న నీతి కలిగిన దేవుడు. అసలు దేవుని కనుదృష్టి మన పైన ఉంటే మనకు జరిగే ప్రయోజనాలు ఒకటి చెప్పమంటారా, రెండు చెప్పమంటారా? ఒకటిగా ఆలోచిస్తే మన ప్రతి పరిస్థితులు ఆయన చక్కబరుస్తారు. ఆయన ఒక్కసారి మన దీనస్థితిని చూచారనుకోండి, పాడైపోయిన మన పరిస్థితులన్నీ ఆయన తిరిగి మరలా బాగు చేస్తారు. ఇలాగేనండి, ఒక రోజున నాయీను గ్రామానికి యేసు ప్రభు వెళ్ళారు. అక్కడ ఒక విధవరాలు తన కుమారుడు చనిపోవుట చూచి ఎంతగా బాధపడిందో, ఎంతగా కన్నీరు పెట్టిందో. వచ్చిన వారందరేమో ఆమెను ఓదార్చాలని, ఆమె దుఃఖాన్ని తీర్చాలని చూస్తున్నారు. కానీ చనిపోయిన తన కుమారుడు బ్రతికితేనే కదా ఆమెకున్న దుఃఖం తొలగిపోతుంది. ఇలా వచ్చిన వారందరూ ఆ మాట ఈ మాట చెప్పి ఏదో కొంచెం బలపరచాలని చూస్తున్నారు. కానీ ఆమె కన్నీరును ఎవరూ ఆపు చేయలేకపోయారు. యేసుక్రీస్తు ప్రభు ఆ గ్రామము గుండా వెళుతూ ఆమె కన్నీరును చూచారు. ఆమెతో మాట్లాడుచూ చనిపోయిన తన కుమారుడు ఉన్నటువంటి పాడెను ముట్టగా చనిపోయిన తన కుమారుడు దిగ్గున లేచి కూర్చున్నాడు. ఎంత ఆశ్చర్యకరమండి! వచ్చిన వారందరూ ఆమె కన్నీళ్లు చూచారు, ఆమె దుఃఖాన్ని చూచారు. ఏదో తమకు తోచిన ఒక్కొక్క మాట సాయం చేశారు. కానీ ఎవ్వరూ తమ దుఃఖాన్ని ఆపలేకపోయారు. కానీ యేసు ప్రభు వారు ఆమె దుఃఖాన్ని చూచుట మాత్రమే కాదు, ఆమె దుఃఖాన్ని కూడా ఆపుచేయగలిగారు. అసాధ్యమైన కార్యాన్ని అద్భుతమైన రీతిగా అక్కడ జరిగించి చనిపోయిన తన కుమారుణ్ణి తిరిగి మరలా బ్రతికించారు. అదేనండి మనుషుల దృష్టికి దేవుడి దృష్టికి తేడా ఏంటంటే, మనుషులు కేవలం పైరూపాన్ని చూస్తారు, తమకు తోచినట్లుగా నాలుగు మాటలు ఆదరించజూస్తారు. కానీ మనుషుల మాటలు వట్టివి అని, నిరర్ధకమైనవని యోబు భక్తుడు ఏనాడో సెలవిచ్చాడు కదా. కానీ దేవుడు చూచుట వల్ల అసాధ్యమైన కార్యాలు కూడా మన జీవితాల్లో సాధ్యపరచబడతాయి. ఎడారిలో తన బిడ్డను వింటి వేత అంత దూరము విసిరివేసి ఆ బిడ్డ కన్నీరును చూచి హాగరు ఏడుస్తుంది. హాగరు కన్నీటిని చూచి ఇష్మాయేలు ఏడుస్తున్నాడు. వీరిద్దరి ఏడుపును అబ్రహాము చూడలేదు, ఎవ్వరూ చూడలేదు. కానీ చూచుచున్న న్యాయాధిపతి అయిన దేవుడు హాగరు కన్నీటిని చూచాడు. ఆమె అన్యురాలైనప్పటికీ ఆమె యొద్దకు దేవుని దూతను పంపి ఆమె కన్నీటిని తుడిచివేసి ఆమెను బహుగా ఆశీర్వదించారు. ఆమెను మాత్రమే కాదు, ఇష్మాయేలును కూడా బహుగా ఆశీర్వదించి నీ కుమారుని గర్భములో నుండి రాజులు పుట్టుకొస్తారు అన్నారు. ఇప్పుడు చూడండి, ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం దేవుడిచ్చిన ఆశీర్వచనం ఇప్పటికీ మెసపటోమియా ప్రాంతమంతా, అరేబియా ప్రాంతమంతా ఇలా వర్ధిల్లింది అంటే అది దేవుడు ఆ రోజున హాగరుకు తన కుమారుడైన ఇష్మాయేలుకు ఇచ్చిన ఆశీర్వాదమే. అంటే దేవుని కనుదృష్టి మనపై ఉంటే అసాధ్యమైన కార్యాలు సాధ్యపరచుట మాత్రమే కాదు, పాడైన మన పరిస్థితులు బాగు చేయుట మాత్రమే కాదు, గాని మన దుఃఖమును తొలగించి ఆయన మనలను ఆశీర్వదిస్తారు. దేవుడైన యెహోవా కనుదృష్టి సంవత్సర ప్రారంభము నుండి సంవత్సర ముగింపు వరకు ఇంకా మిగిలిన ఈ దినములన్నీ కూడా ఆయన కనుదృష్టి మన మీద, మన కుటుంబాల మీద, మనకు కలిగిన సమస్తము మీద ఆయన కనుదృష్టి ఉండునుగాక. దేవుడు మనలను లక్ష్యపెట్టునుగాక. దేవుడు మన పరిస్థితులను మార్చునుగాక. నిశ్చయముగా ఆయన మనలను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టునుగాక. ఆమేన్. మరి ప్రియ దైవ జనాంగమా, దేవుని కనుదృష్టి మన మీద ఉండుట వల్ల మనకు కలిగే ధన్యతలు మనం తెలుసుకున్నాం. మరి ఇప్పుడు దేవుడు మనలను లక్ష్య పెట్టాలంటే మనము ఎలాగున ప్రవర్తించాలి? మొదటిగా దేవుడు ఎవరిని లక్ష్య పెడతారంటే ఆయన మనలను చూచునప్పుడు మనము ఆయన దృష్టికి దీనులుగా ప్రవర్తించాలి. యెహోవా దీనులను లక్ష్యపెట్టును. ఆయన మహోన్నతుడే, ఆయన గొప్ప దేవుడే. అయినను ఈ భూమిపైన మనము ఆయన దృష్టికి దీనులుగా ప్రవర్తించుట వల్ల ఆయన మనలను లక్ష్య పెడతారు. ఆయన కనుదృష్టి మన మీద ఉంటుంది. ఒకవేళ కలిగిన వాటిని బట్టి అతిశయపడుతున్నామేమో, మన తలాంతులను బట్టి, మనకు కలిగిన అందాన్ని బట్టి, మనకు కలిగిన ఆస్తిపాస్తులను బట్టి, మనకు కలిగిన కులాన్ని బట్టి, మనకు కలిగిన దేనిని బట్టి అతిశయపడిపోయి దేవుని కంటే నేనే గొప్పవాణ్ణి అనుకుంటున్నామేమో. అస్సలు పొరపాటుగా అలా మనల్ని మనం హెచ్చించుకోవద్దండి. ఎందుకంటారా? తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. ఎవరైతే దేవుని దృష్టికి తమ్మును తాము తగ్గించుకుంటారో దేవుడు వారి పక్షమందు వారిని దృష్టించి వారిని పరిస్థితులు మార్చి వారిని ఉన్నతమైన స్థితిలో నిలబెడతారు. అంటే దేవుడు మనలను చూడాలి అంటే, ఆయన కనుదృష్టి మన మీద ఉండాలంటే మనల్ని మనము తగ్గించుకోవాలి, దీనులుగా విధేయులుగా ఆయన దృష్టికి ప్రవర్తించాలి. ఇక రెండవదిగా దేవుని కనుదృష్టి మనపై ఉండునట్లుగా కన్నీరు విడుచుచు దుఃఖించుచు ప్రార్థించాలి.
ఇశ్రాయేలీయులు వేదనతో కూడి నిట్టూర్పులు విడుస్తూ తమ దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయగా వారి మూలుగును ఆలకించిన దేవుడు, వారి కన్నీటిని చూచిన దేవుడు వారి యొద్దకు దిగివచ్చాడు. వారికి వాగ్దానం ఇచ్చి వాగ్దాన భూమికి నడిపించారు. ఈ రోజున దేవుని ఎదుటకు వచ్చిన మనము కన్నీరు విడుచుచు ప్రార్థన చేయగలుగుచున్నామా? మన కన్నీటిని చూచిన దేవుడు మనకు ప్రతిఫలమునిస్తారు. ఆయన కనుదృష్టి మన మీద ఉంటుంది. మరి ఇంతవరకు ఈ వాగ్దానాన్ని ఆలకించిన ప్రియ దైవ జనాంగమా, దేవుడి దృష్టికి దీనులుగా ప్రవర్తిద్దాం. దేవుని ఎదుట కన్నీరు విడుచుచు ప్రార్థన చేద్దాం. దేవుని కన్నులు మనందరి మీద ఉండునుగాక. దేవుడు ఈ కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. నేను మీ అందరి కొరకు వచ్చిన ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన యేసురాజా, నీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. మీ కనుదృష్టి ఎల్లప్పుడూ మా మీద ఉండును అని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ కనుదృష్టి మాపై ఉండాలంటే మేము ఎలాగున ప్రవర్తించాలో కూడా మీరు మాకు సెలవిచ్చారు. అట్టి ప్రకారము నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.